యాజమాన్యానికి, స్కూల్ టీచర్స్, ప్రిన్సిపల్స్ అందరికీ, ఆల్ స్టూడెంట్స్ అందరికీ కూడా చాలా బాగుంది. ఇలా పెడితే అంటే చాలా అవినాభావ సంబంధం ఉంటుంది, కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ పేరెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నారు, చిల్డ్రన్స్కి పేరెంట్స్కి కమ్యూనికేషన్ చాలా గ్యాప్ వస్తుంది. ఇలాంటప్పుడు ఏంటంటే గ్రాండ్ పేరెంట్స్ ఉండడం చాలా అవసరం. ఇలా ఉంటే మాత్రం పిల్లలకి కూడా మంచి మంచి విలువలు కూడా తెలుస్తాయి. ఇలా అందరూ ఇలా అప్పుడప్పుడు మీరు ఇలా కండక్ట్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you so much. పెడితే అంటే చాలా అవినాభావ సంబంధం ఉంటుంది, కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ పేరెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నారు, చిల్డ్రన్స్కి పేరెంట్స్కి కమ్యూనికేషన్ చాలా గ్యాప్ వస్తుంది. ఇలాంటప్పుడు ఏంటంటే
నమస్కారం, అందరికీ నమస్కారం. చాలా బాగా చేశారు పిల్లలు. మెయిన్లీ నాగిని మేడం గారికి నా హృదయపూర్వక అభినందనలు. చెప్పాల్సినవన్నీ ఆమె ఒక మాటలో చాలా బాగా చెప్పారు పిల్లలందరి గురించి కూడాను, పెద్దల గురించి కూడాను. దానికి ఎప్పటికప్పుడు ఇలాగ అన్ని ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తూ వాళ్ళకన్నమాట మంచి విలువలని చక్కగా నిర్వహిస్తూ వస్తున్నందుకు మీ అందరికీ కూడా శుభాభినందనలు. నమస్కారం అండి అందరికీ కూడాను. పిల్లలు దైవంతో సమానం అంటారు. ఆ పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు వాళ్ళకనమాట అన్ని విధాల ప్రత్యక్ష దైవంగా కనిపిస్తున్నారు కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడాను నా హృదయపూర్వక అభినందనలు అండి. Thank you. అన్ని విధాల ప్రత్యక్ష దైవంగా కనిపిస్తున్నారు కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడాను నా
కాళ్ళు దండం పెట్టు. ఓకే, మీ మనవలు ఎవరమ్మా? కమ్, నువ్వు కూడా. కళ్ళు. Hima Krishika, Hima Krishika, A come Hima, Hima come this, come Krishika. మా you go inside రా. ఆయమా ప్లేట్స్ నెక్స్ట్. కాలు కడగండి అమ్మ, కాలు కడగండి అమ్మ, కాలు కడగండి. కడుగు కడుగు, కాలు చేయి. వెరీ గుడ్. ఇదిగో ఫ్లవర్స్ వేయండి, ఇదిగో ఫ్లవర్స్ వేయమ్మ, కాలు కడుగు, ఫ్లవర్స్ వేయండి. ఓకే, దండం పెట్టండి, దండం పెట్టండి, కాలు కాలు నమస్కారం పెట్టండి. Very good, very good. ఆయమ్మా వీడియో తీస్తా, video. Okay, go to your class. ఆయమ్మా రామ్మా, ప్లేట్ తీసుకుని. ఆయమ్మా మల్లికమ్మ, వీళ్ళ.
Very good. నమస్కారం పెట్టండి, నమస్కారం. ఓకే ఆయమా
వస్తున్నానమ్మా, వస్తున్నాను.
గోడి వచ్చేసి, గోడి వచ్చేసి. ఆ ప్లేట్స్ తీసుకొని రాయమా. అయిపోయిందమ్మా ఇది.
అయిపోయింది.
ఓకే, వాటర్ వాటర్ తీసుకురమ్మా. ఆయమా దండం పెట్టండి. Okay, go go go. ఆయమా complete. ఉన్నారా? కాలు కడండి, కాలు దండం పెట్టుకోండి అమ్మ. నమస్కారం చేయాలి. Very good. మీ మనవడు వీళ్ళు నలుగురా? Okay okay okay, come. Me Yusuf, A Yusuf, come this first. Okay, call చెప్పు.
ఇదిగోండి మేడం.
నలుగురు. కాల్ ఫ్లవర్స్ వేసి అందరూ నమస్కారం పెట్టండి, ఓకేనా? ఇదిగోమ్మా, నమస్కారం చేయండి. Very good. Go your class. Usha
అటు బ్యాక్ సైడ్ మీద వెళ్ళండి.
నమస్కారం చేయండి. బాగా చదువుకొని ఆశీర్వదించండి. ఇదిగోమ్మా,
అమ్మ, నాదొక చిన్న రిక్వెస్ట్, చిన్న రిక్వెస్ట్ చెప్పండి. గురువుని మించిన దైవం లేదంటారు. ఫస్ట్ వేదిక మీద ఉన్న వాళ్ళ ముగ్గురికి కొంచెం పాదాభివందనం చేయించి తర్వాత
చేయిస్తాను మా
సార్కి వెళ్ళు, ముందు దండం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం నీకు.
పిల్లలైతే బాగా చేస్తారు.
ఇద్దరికి వేయమ్మా ఫ్లవర్స్. ఇద్దరికి ఫ్లవర్స్ వేసి దండం పెట్టు. కాలు వేయండి. అలాగే వేసి దండం పెట్టు. ఇద్దరికి నమస్కారం చేయండి. Very good. నమస్కారం చేయండి. Very good Anshu, very good. Keep it up.
Grand parents one by one అవుతుంది.
Okay,
ఒక్క మాకు కొంచెం కోఆపరేట్ చేయాలి.
ఏమండి, మాది అన్నవరం పక్కన చిన్నయ్యపాలెం. అంటే మా ఊళ్ళో ఇంతకుముందు ఓ 40 మంది వరకు ఉద్యోగాలు వచ్చినాయండి. కాపులు అని, నారాయణ అని, గింజోరు వాళ్ళంతా కాపులు, రాజులంతా చాలామంది డబ్బున్నారు. కాపులందరూ చాలా బాగా ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. అందులో 30 మంది వరకు చదువుకున్నారు. 30 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. నేను చదువుకున్న పోయిన పిల్లలు రాలేదు. ఏంటంటే మినర్వా అంటే పెద్ద పేరు. ఆ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ మినర్వా అంటే పెద్ద పేరండి. అది పత్తిపాడు మినర్వా రాజుగారు అంటే పెద్ద ఇది, పెద్ద అభిమానం, పెద్ద వాదాగా పనిచేసిన వారు ఆమె.
ప్రోగ్రాము గొప్ప క్లాస్ ఉందండి. ఇది పిల్లల తాలూకా సమస్య ప్రోగ్రాం. ఇది ఈ పాటలు, ఈ డ్యాన్సులు చేసేది ఒక సబ్జెక్టుగా తీసుకొని చేసినందుకు ఆ టీచర్కి మా ధన్యవాదాలు. స్వాగతం.
పెడితే అంటే చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ పేరెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నారు. చిల్డ్రన్స్కి పేరెంట్స్కి కమ్యూనికేషన్ చాలా గ్యాప్ వస్తుంది. ఇలాంటప్పుడు ఏంటంటే
అన్ని విధాల ప్రత్యక్ష దైవంగా కనిపిస్తున్నారు కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడాను నా
ఇంతవరకు మమ్మల్ని ఇలా పిలిచి మా పాదపూజ చేయించడం అంటే పేరెంట్స్ అంటే అందరూ పిలుస్తారు, పేరెంట్స్ మీటింగ్ పెడతారు, పేరెంట్స్ని రమ్మంటారు. కానీ గ్రాండ్ ఫాదర్ని పిలిచింది ఇదే ఫస్ట్ టైం ఇలా పిలిచేది. మా భార్యాభర్తలు వచ్చి మా మనవల కోసం మేము వచ్చి మా పూజ చేయడం అనేది ఇదే స్కూల్లో చూసా, ఇంకెక్కడా చూడలేదు. ఇలాంటివి మిగిలిన స్కూల్లో కూడా చేస్తే బాగుండు. పిల్లలకి కూడా గౌరవ మర్యాదలు తెలుస్తాయి. పెద్దల పట్ల మంచిగా వాళ్ళు మా చెప్పిన మాట వినేటట్లుగా, ఇంకా మేము పెద్ద తాత మామ చెప్పిన మాటలు ఎప్పుడు బాగా చెప్తారు కదా అని స్కూల్లో నేర్చుకుని వచ్చి మా దగ్గర కూడా నేర్చుకునేటట్టుగా మమ్మల్ని చూసి నేర్చుకొని మీరు ఇలా కండక్ట్ చేయడం కూడా చాలా సంతోషం తల్లి. ఇంకెంతకన్నా మేమేం చెప్పలేము. మాకు చెప్పడానికి కూడా మాటలు రానంతగా మీరు చేస్తున్నారు. ఏ కార్యం చేసినా కూడా, ఏ కార్యక్రమాలు చేసినా కూడా ఇలాంటివి మళ్ళీ మళ్ళీ మీరు చేయాలి, మేము రావాలి అంతే.
ఈ ప్రోగ్రాం ఇదే ఫస్ట్ సారి ఇక్కడ బాగా చేశారు మిరల్లోని. చాలా సంతోషం. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎంత బాగా చేశారంటే అంత బాగుంది తల్లి. చాలా సంతోషంగా ఉంది తల్లి. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను తల్లి.
పేరెంట్స్ అందరూ వచ్చారు కదా, ఇందులో మొబైల్ పిల్లలకి ఇవ్వకుండా ఎంతమంది ఉన్నారు చెప్పండి? మొబైల్ పిల్లలకి ఇవ్వకుండా ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తగలరా? అది ఎవరు చేసిన తప్పో తెలుసా మీకు? మొబైల్ పిల్లలకి ఇవ్వడం ఎవరు చేసిన తప్పో తెలుసా? అది మీ తప్పే. మీ బద్దకాలే పిల్లలకి మొబైల్ అలవాటు చేశారు. ఒప్పుకుంటారా? ఫ్రాంకానా? ఒప్పుకున్నారా లేదా?
పిల్లలు అందరూ వైట్ బ్లాంక్ తోనే వస్తారు. ఆ తర్వాత వాళ్ళు పెరిగే వాతావరణం బట్టే వాళ్ళు తయారవుతారు. అంతేగాని పిల్లలు ఎవరు మంచోళ్ళు చెడ్డోళ్ళు, తెలివైన వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు ఎవరు ఉండరు. అందరూ ఒకలాగే ఉంటారు. కానీ వాళ్ళు పెరిగే వాతావరణం, వారు చెప్పే ఇది, దీన్ని బట్టే వాళ్ళు తయారవుతారు. ఒప్పుకుంటారా లేదా? ఎక్కడి నుంచి అయినా మొబైల్ ఇవ్వకుండా పిల్లలకి ఎంత జాగ్రత్త పడతారో వాళ్ళ భవిష్యత్తు అంత బాగుంటుంది. అంతేగాని మీరు మొబైల్ ఇచ్చి వాళ్ళు ఆడుకుంటే సైకలాజికల్గా వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్స్ని కన్సల్ట్ చేసుకోండి, కాకపోతే చూసుకోండి. సైకాట్రిస్ట్ చాలా మంది ఈరోజు సైకాట్రిస్ట్ దగ్గర లైన్లు కడుతున్నారంటే మొబైల్ వాడడం వల్లే. Okay, thank you.
అందరూ ఇక్కడే ఉండాలి. హర్ష వాళ్ళ తాతగారు వెళ్ళిపోతున్నారు. హర్ష వాళ్ళ తాతగారు కూర్చోవాలి, ఎవరు వెళ్ళటానికి వీల్లేదు, అందరూ ఉండాలి. ఎప్పుడో 30 years back ఆడుకున్నారు, ఇప్పుడు సరదాగా అందరూ మీ మనవలతో ఆడుకుందాం. ఎప్పుడు మీ మనవలు ఆడుకుంటే మీరు చూసి ఎంజాయ్ చేయడమే కదా. ఈసారి వాళ్ళతో సరదాగా మనం ఆడుకుందాం, ఓకేనా? మీరు కోఆపరేట్ చేయాలి. చిన్న చిన్న గేమ్స్ లేండి, పెద్ద పెద్ద పెట్టినాం, చిన్న చిన్న గేమ్స్.
స్టార్ట్ చేయండి. ఏ వాటర్ కొంచెం సెకండ్ సెకండ్.
Water madam.
మీ ఫ్రెండ్ అరే హేమ్ కుమార్ అలా సైడ్ తెచ్చరా. ఏ జై రాజేష్
మీ పేరు, మీ పేరండి?
వీర వెంకటరమణ.
మీ యొక్క మనవడు ఎవరండి?